చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తునైతే ఆర్భాటంగా ప్రకటించారు, కానీ దానిని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లడం కోసం వీళ్ళు పడుతున్నటువంటి బాధ, బాధనాలో ఆందోళన అనాలో భయం అనాలో తెలియదు, కానీ వీళ్ళ బాధ మాత్రం ఇది ఒక వర్ణనాతీతం బాబోయ్. వీళ్ళేమో వేరే వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు, ప్రతిదానికి వీళ్ళిద్దరే కలవాలి, వీళ్ళిద్దరే మాట్లాడుకోవాలి, మూడో వ్యక్తిని ఉంచుకోలేరు, ఎందుకంటే భయం. వీళ్ళ తర్వాత లీడర్షిప్ అయినా కొన్నిసార్లు సమావేశమై వీళ్ళ మధ్య ఉన్న పొరాపచలు ఏమైనా స్క్రూటినీ చేసుకుని అధినేతలుగా తర్వాత ఫైనల్గా మాట్లాడుకునే పరిస్థితి లేదు. చిన్నదానికి పెద్దదానికి వీళ్ళే కలవాలి. అటు బీజేపీ కలిసి వస్తుంది, ఇక పొత్తు ప్రకటించడమే తరువాయి. రేపు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది క్లారిటీ వచ్చింది. సో అదే విషయాన్ని ఢిల్లీ బీజేపీ పెద్దలు కూడా చెప్పి ఒప్పించేకి పవన్ కళ్యాణ్ వెళ్తుండు. ఆ తర్వాత చంద్రబాబు కూడా వెళ్ళి ఇక ఢిల్లీ వేదికగా పొత్తులు ప్రకటించడం ఒకటే మిగిలింది అని చెప్పి కాసేపటి కిందటి వరకు కూడా బ్రేకింగ్లు వచ్చాయి. చంద్రబాబు బీజేపీకి పదహైదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఆరు ఎంపీ స్థానాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు అని అరకు, విశాఖపట్నం, రాజమండ్రి లేదా ఏలూరు, విజయవాడ, తిరుపతి, రాజంపేట, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, విజయవాడ నుంచి సుజనా చౌదరి, రాజమండ్రి లేదా ఏలూరు పురంధరేశ్వరి, విశాఖపట్నం నుంచి జీవీఎల్ నరసింహారావు. ఈ ఇదంతా చర్చ జరుగుతూ ఉంది. ఇంకా అది ఒక పాస్ చేయడం ఒకటే మిగిలింది అని. ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ హుటాహుటిన హైదరాబాద్ నుంచి విజయవాడకు బయలుదేరి వెళ్ళారు. అది ఆల్ ఆఫ్ the sudden తీసుకున్న నిర్ణయం. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారితో భేటీ అట. మధ్యలో మళ్ళీ ఇంకో ఇంకేం వచ్చిందో వీళ్ళ మధ్య ఉన్నట్లుగా మాట్లాడుకోవడానికి. ఇలాంటివి ఏవైనా ఉంటే క్లారిటీ కోసం వీళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ లీడర్షిప్ నమ్మి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఫైనల్గా ఏదైనా క్లా క్లియరెన్స్ కోసం అని చెప్పి అధినేతలు కలుస్తారు. వీళ్ళకేమో ఎవరి మీద నమ్మకం లేదు, మొత్తం భయము, ఆందోళనలు అందరికీ. ఇప్పటికీ టీడీపీ జనసేనలో కూడా ఈ పొత్తు ఉంటుందా పీకుతుందా అనే భయం ఉందంటే ఈ జస్ట్ ఇమాజిన్ వాళ్ళు ఎలాంటి ఏమంటారు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అరే పొత్తు ఉంటుందిరా బాబు, మీరేం కన్ఫ్యూజ్ కాకండి అని చెప్పేకి పవన్ కళ్యాణ్ వారానికి ఒక ప్రకటన ట్విట్టర్లో పడేస్తూ ఉన్నారు. వీళ్ళ కష్టాలు పగోడికి కూడా వద్దబ్బా, దారుణమైన పరిస్థితి. మరొకవైపు బీజేపీ వీళ్ళిద్దరిని పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటుంది అని చెప్పి సోషల్ మీడియాలో అయితే నెటిజన్లు వ్యంగ్యాస్త్రాలు, వాళ్ళ మీమ్స్ బ్రహ్మాండంగా పెడుతూ ఉన్నారు. ఇద్దరిని ఆడుకుంటుంది, వీళ్ళకేమో అర్థం కావట్లేదు అని. పరిస్థితి చూస్తే అలాగే కూడా ఉంది కూడా. అండ్ బీజేపీ డైరెక్ట్గానే చెబుతుంది ఇంతకు ముందులాగా కుదరదు చంద్రబాబుకైనా. ఈవెన్ ఆ బీజేపీ ఐవీఆర్ కృష్ణారావు మాజీ చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ ఆయన కూడా ట్వీట్ పెట్టారుగా, టీడీపీ ఇంతకు ముందులాగా ఇప్పుడు కావాలంటే కుదరదు, అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదు, ప్రత్యేక హోదాతో పాటు చాలా వాటి మీద క్లారిటీ వచ్చిన తర్వాత ఎన్డీఏలో చేరాలి.
చేరాలి. అవసరం తీరాక తెప్ప తగిలేసే రకంగా ఉండకూడదు. అంటే అవసరం తీరిన తర్వాత కూడా నా అంటే డెస్టినేషన్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ నావలోనే ప్రయాణం చేయాల్సి ఉంటుందని, అంటే అవసరం తీరినాక తెప్ప తగిలేసే రకం అని చెప్పి చెబుతున్నారు చంద్రబాబు. తొంభై తొమ్మిదిలో చూసాం, రెండు వేల నాలుగులో చూసాం, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అయిన తర్వాత ఆ తర్వాత చూసాం. ఇప్పటికి మూడు సార్లు చంద్రబాబుతో ముచ్చటగా అయిపోయింది. ఇప్పుడైనా కనుక మంచిగా ఉండాలి అని చెప్పి వాళ్ళు అంటే ఒక అభద్రతా భావాన్ని వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబుతో ఉన్న పరిస్థితి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు భయం ఆందోళనలు, చిన్న చిన్న దానికి వీళ్ళు పరిగెత్తుకుంటూ పోయగలుగుతున్నారు. బీజేపీ దగ్గర ఏం ఏమంటారు కన్క్లూజన్ వస్తుందో ఇలాగూ తెలియట్లే. ఇంకా వాళ్ళ క్యాడర్ అయితే జుట్టు పీక్కుంటున్నారు అనుకో, ఎవరికీ తెలియదు ఏం జరుగుతుందో. ఒక్కోటి ఒక న్యూస్ ఒక్కోసారి ఏమో మరి చంద్రబాబును కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ అప్పుడు ఇంకేం నిర్ణయం తీసుకుంటాడో, ఢిల్లీకి ఒకడు పోతారా, ఇద్దరు పోతారా, ఇప్పుడిప్పుడే ఢిల్లీకి పోరా, ఏమో చూద్దాం.